ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏసీబీ విచారణకు హాజరయ్యారు. గురువారం ఉదయం ఏసీబీ కార్యాలయానికి కేటీఆర్ వచ్చారు. ఫార్ములా ఈ కేసులో నిధుల మళ్లింపుపై కేటీఆర్ను ఏసీబీ అధికారులు ప్రశ్నించనున్నారు. కేటీఆర్ను ముగ్గురు అధికారులు ప్రశ్నిస్తున్నారు. అరవింద్ కుమార్, దానకిషోర్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా విచారణ జరుగుతుంది. కేటీఆర్ వెంట న్యాయవాది రామచంద్రరావు ఏసీబీ కార్యాలయానికి వచ్చారు. ఫార్ములా ఈ కార్ కేసింగ్ కేసులో కేటీఆర్ను ప్రధాన నిందితుడిగా పేర్కొన్న ఏసీబీ ఆయన స్టేట్మెంట్ను రికార్డు చేయనుంది. కేటీఆర్ విచారణ కనిపించే అంత దూరం వరకు న్యాయవాదిని అనుమతించాలని హైకోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇన్వెస్టిగేషన్ రూమ్లో కేటీఆర్ను, న్యాయవాదిని లైబ్రరీలో కూర్చోపెట్టేందుకు ఏసీబీ ఏర్పాట్లు చేసింది. కేటీఆర్ విచారణ న్యాయవాదికి విజిబుల్ డిస్టెన్స్లో ఉండే విధంగా ఏసీబీ చర్యలు తీసుకుంది. ఈ ఫార్ములా ఈ కార్ కేసింగ్లో నిబంధనలు పాటించకుండా 55 కోట్లు ఎఫ్ఈఓకు బదిలీ చేయడంపై కేటీఆర్ను ఏసీబీ విచారణ చేయనుంది.